మొకా రాష్ట్రంలోనే కాదు దేశం నుంచి కూడా వెళ్లిపోవాల్సిన అవసరం లేదన్నారు ఆఫ్రికన్ దేశాల్లో తాము వ్యాపారాలు చేసుకుంటున్నామని అక్కడికి వెళ్లి వస్తూ ఉంటామని దీనిని పట్టుకొని కొందరు పనిలేని టీడీపీ నాయకులు తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పిస్తున్నారని అన్నారు రాష్ట్రంలో ఎన్నికలు జరిగిపోయనే 4వ తేదీ పల్italలు ఎల్వర్టౌర్ రై ఈ తరుణంలో లేనిపోయి అబద్ధాలు కుట్రలు కుతంత్రాలు అన్నీ కూడా తెలుగుదేశం పార్టీ చేస్తా ఉన్నా మొన్నటి రోజేమో ఆయన ట్విట్టర్లో ఆయన సొంత ఖాతాలో పెట్టాడు లోకేష్ బాబు ఈ పిక్క లోకేష్ పెద్దెడ్డి వెహికల్స్లో ఇతర దేశాలకు తరలిస్తారు వేట్లో వేల కొద్ది డబ్బు ఉజ్రాలు తరలిస్తున్నారా ఈ ట్విట్టర్లో ఆయన పెట్టినది ఆయన సొంత ఖాతాలో పెట్టాడు మరి నిజంగా ట్విట్టర్లో ఆయన చెప్పే ముందు వాస్తవాలు గమనించాలా లేదా ఎందుకు నిన్ను ప్రజలందరూ కూడా లోకేష్ పప్పు అని ఎందుకు పిలుస్తూ ఉన్నారంటే దీన్ని చూస్తేనే అర్థమవుతుంది ఏదైనా కస్టమ్స్ ఉంటుంది బండ్లు లోడ్ అయ్యేటప్పుడు కానీ అక్కడ అక్కడ ఆఫ్రికాలో ఎయిర్పోర్ట్ పోర్ట్ వచ్చే దారు సలాం దారు సలాంలో అక్కడ చెక్ చేస్తారు ఇక్కడ చెక్ చేస్తారు వీటిలో డబ్బులు పెట్టే అంత మూర్ఖులు లోకేష్ లాంటి వాళ్ళు తప్పితే ఎవరైనా ఉంటారని అడుగుతున్నాను మీకేమో చార్టర్డ్ ఫ్లైట్లలో మీరు సూట్ కేసులన్నీ కూడా సింగపూర్కి పంపిస్తారు దుబాయ్కి పంపిస్తారు మీకు అది అలవాటు అజ్ మా మీద కూడా అక్యూజ్ చేస్తూ ఇలాంటి మాటలు మాట్లాడడం అనేది చాలా బుద్ధి తక్కువ మాటలు ఇవి నీ సూ పప్పుకు అని ఎందుకు పేరు పెట్టారంటే ఇదే నువ్వు తిక్క లోకేష్ కాబట్టి పప్పు అని పేరు పెట్టారు మరి ఇంకా బుద్ధిహీనుడు ఈ దేవినేని ఉమామహేశ్వరం నువ్వు ఐదు సంవత్సరాలు ఇరిగేషన్ మంత్రిగా ఉండి అనేక రకాల లబ్ధి పొంది వేల కోట్లు దోచుకొని దోచిపెట్టి చంద్రబాబుకు మళ్ళీ సిగ్గు లేకుండా మా మీద అక్యూజ్ చేస్తున్నాడు పారిపోతూ ఉన్నారు వ్యాపారాలు టిప్పన్నీ తీసేస్తూ ఉన్నారు ఇతర దేశాలకు పంపిస్తూ ఉన్నారు ఇతర రాష్ట్రాలకు పంపిస్తూ ఉన్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు మేము ఇతర రాష్ట్రాల్లో పనిచేస్తూ ఉన్నాం మాకు అక్కడ కూడా ఉన్నాయి వెహికల్స్ ఇతర దేశాల్లో అంటే మేము ఆఫ్రికాలో కూడా పనిచేస్తాము అక్కడ కూడా ఉన్నాయి ఇప్పుడుగా రెండు వేల పదకొండు నుంచి అక్కడ వ్యాపారం చేస్తాం రెండు వేల పదమూడు మొట్టమొదటిసారి మైనింగ్ యాక్టివిటీకి అని చెప్పి ఒక మూడు త్రీ హండ్రెడ్ ఎక్స్క్వేటర్లు ఐదు టిప్పర్లు పంపించాం ఆ తర్వాత వరుసగా అక్కడ పదిహేడు లాంగ్ చేసి ఉంటుంది అబోవ్ నలభై టన్నులు కొనేటివి అవి ఒక ముప్పై ఎనిమిది బండ్లు కొన్నాం మళ్ళా తర్వాత ఇండియా నుంచి ఇరవై మూడు మిషన్లు మిగతా ఎక్విప్మెంటు ఇవన్నీ కూడా మైనింగ్ యాక్టివిటీ కాల్స్ ఇవన్నీ కూడా ఇరవై మూడు పంపించడం జరిగింది రెండు వేల పదమూడులో మరి మొన్న పద్దెనిమిది మూడు ఇరవై నాలుగు హెచ్ఛర్లు ఒక అరవై బండ్లు మేము కొంటే వాటికి పని ఇక్కడ పని లేదు కాబట్టి అక్కడ కొత్తగా మేము స్వర్ణ మెటల్స్ అని చెప్పి ఒక కాపర్ ప్రాజెక్టు చేస్తా ఉన్నాం కాబట్టి ఆ కాపర్ ప్రాజెక్ట్ కోసం అని చెప్పి వాళ్ళు అరవై బండ్లు కావాలంటే మొదటి విడత రెండు వేల అదే ఇరవై నాలుగులో మార్చి పద్దెనిమిది ఇరవై బండ్లు పంపించారు అది బాంబే పోర్ట్ నుంచి ఇప్పుడు కూడా బాంబే పోర్ట్లో రేపు పది లోడ్ అవుతూ ఉన్నాయి ఆ తర్వాత ఇంకా పదికి స్పేస్ లేకుండా ఆ కంటే ఆ షిప్లో వేరే షిప్లో తొందరలోనే పోతూ ఉన్నాయి మరి ఈ విధంగా విడతలు విడతలుగా మేము పంపిస్తూ ఉన్నాం అక్కడ మాకు ఇప్పటికే ఒక ఫెర్రో మ్యాంగనీస్ ఫెర్రో సిల్కా అని చెప్పి రెండు ప్రాజెక్టులు ఉన్నాయి ఒకటే పిఎల్ఆర్ అనుబంధ సంస్థది ఇంకోటి జస్విన్ అన్ సంస్థది ఇప్పుడు కొత్తగా స్వర్ణ మెటల్స్ అని చెప్పి ఈ కాపర్ ప్రాజెక్టును కూడా మొదలుపెట్టాం కాబట్టి దానికోసం వంద బండ్లు కావాల్సి వస్తుంది అంటే మన దగ్గర ఉన్న ఇక్కడ అరవై బండ్లు వాడినవి పాత బండ్లన్నీ కూడా అక్కడికి పంపిస్తాం దాంట్లో నలభై ఇప్పుడు దాకా పోర్టుకు ఇరవై వెళ్ళిపోయినాయి దారు సలాంకు రేపు పది పోతూ ఉన్నాయి ఇల్లుండి అంటే వన్ వీక్లో ఇంకా పోతాయి మళ్ళీ ఇవి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇరవై బండ్లు పంపిస్తాను ఈ విధంగా వంద బండ్లు అక్కడికి పంపడం జరుగుతూ ఉంది మరి ఇవన్నీ కూడా పలువులు చిలువలుగా మాట్లాడుతూ ఈ ఏదో వీటిలో మేము ఏదో పంపించేస్తూ ఉన్నాము లేదా రాష్ట్రం ఇచ్చి పారిపోతున్నాము దేశం ఇచ్చి పారిపోతూ ఉన్నాం అని చెప్పి ఆయన నన్నే కాదు మిగతా అందరు నాయకులను కూడా అందరూ పాస్పోర్ట్లు రెడీ చేసుకున్నారు వీసాలు రెడీ చేసుకున్నారు ఇతర దేశాలకు పారిపోతూ ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు అని చెప్పి చెప్పడం జరిగింది మా నాయకుడు పోతే ఏమో ఆయన పారిపోయినట్లు మీ నాయకుడు పోతే ఏమో ఈరోజు మీరంతా చూసారు ఈ పచ్చ పత్రికల్లో అంతా వీళ్ళ నాయకుడు పోతే మాత్రము మెడికల్ టెస్ట్లు కంట మరి ఇలాంటి రాతలు రాసే పత్రికలు ఉన్నాయి కాబట్టి మీరు ఇలా మాట్లాడుతూ ఉన్నారు నీకు బుద్ధి లేదు అసలు ఉమా నీవు కనీసం టికెట్ తెచ్చుకో